Hello everyone, this is Dr. Tushara from Sri Sri Holistic Hospitals. Holistic eye care సిరీస్లో ఇంకొక టాపిక్ ఈరోజు మాట్లాడుకుందాం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పేషెంట్ ఒకళ్ళు ఏమన్నారంటే, పక్క నుంచి చూపు తగ్గుతా వస్తుంది నిన్నటి నుంచి, అండ్ ఈ రోజు మార్నింగ్ నుంచి పైనుంచి కూడా కిందకి వరకు చూపు తగ్గుతా వస్తుంది అనేది గమనిస్తున్నాను అనేది. This is a very important thing. అంత మంచి అబ్జర్వేషన్ ఆవిడకి చేసినప్పుడు, so the reason behind that ఏమిటంటే, కంటికి సప్లై చేస్తున్న బ్లడ్ వెజల్స్ నెమ్మదిగా బ్లాక్ అవుతున్నాయని అర్థం. సో ఆ బ్లాక్ రెండు విధాలుగా అవ్వచ్చు. ఒకటి, ఈ బ్లడ్ వెసల్స్లో బ్లడ్ క్లాట్ లాడ్జ్ అవుతుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఆ క్లాట్? హార్ట్ నుంచి ఏదన్నా బ్లడ్ క్లాట్ స్టార్ట్ అయ్యి ఇక్కడ నెక్లో ఉన్న బ్లడ్ వెసల్స్ ద్వారా బయలుదేరి కంటికి సప్లై చేసే బ్లడ్ వెసల్స్ ద్వారా బ్లాక్ అవుతుంది. సో ఆ చిన్న చిన్న బ్లడ్ వెసల్స్లో బ్లాక్ అయినప్పుడు మనం దాన్ని రిలీజ్ చేయడం చాలా కష్టం. సో అప్పుడు బ్లడ్ వెసల్ బ్లాక్ అయ్యి కొంతసేపటి తర్వాత కంటి నరము చచ్చిపడిపోతుంది. సో డ్యామేజ్ అయిన నర్వ్ని మనం వెనక్కి తీసుకురాలేము. సో ప్రివెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో హైపర్టెన్సివ్స్ అంటే బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా కామన్గా అవుతుంది. సో ఈ చిన్న బ్లడ్ వెసల్స్లో లాడ్జ్ అవడం వల్ల ఈ సెంటర్లో బ్లడ్ సప్లై పోతుంది. సో అప్పుడు చూపు సడన్ లాస్ ఆఫ్ విజన్. దీన్ని we can also say this is the stroke of the eye. మనకి ఎలా అయితే బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ అటాక్ అంటాము, అక్కడ బ్లడ్ వెజల్ బ్లాక్ అయినప్పుడు హార్ట్కి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. అలాగే బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయినప్పుడు అక్కడ బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల స్ట్రోక్ వస్తుంది. సో ఎక్కడ ఉందో దాన్ని ప్రివెంట్ చేయడం చాలా బెటర్. సో ఈ నెక్లో ఉన్న బ్లడ్ వెసల్స్ బ్లాక్ ఉందా లేదా తెలియడానికి కెరోటిడ్ డాప్లర్ అని అది చేస్తాం. అలాగే బ్లడ్ సప్లై సరిగ్గా ఉన్నా సరే ఆక్సిజన్ సప్లై చేసే కెపాసిటీ ఎనీమియా ఉండడం వల్ల తగ్గుతుంది. అలాంటప్పుడు కూడా మనకి బ్లడ్ సప్లై తగ్గుతుంది. సో రెటినా యొక్క బ్లడ్ వెసల్స్ లోపల ఆర్టరీ బ్లాక్ అవ్వచ్చు, వెయిన్ బ్లాక్ అవ్వచ్చు, ఆప్టిక్ నర్వ్ హెడ్ అని ఉంటుంది, ఎక్కడి నుంచి అయితే ఆప్టిక్ నర్వ్ బ్రెయిన్కి బయలుదేరుతుందో అక్కడ కూడా బ్లాక్ అవ్వచ్చు. సో లొకేషన్ ఎక్కడైతే బ్లాక్ అయిందో దాన్ని బట్టి ఫ్యూచర్ రికవరీ కూడా ఆధారపడి ఉంటుంది. సో టిపికల్గా పెద్దవాళ్ళు ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఇది జరగవచ్చు. సో అది బ్లడ్ వెసల్ బ్లాక్ అయినప్పుడు బ్లాక్ మనకి బ్లడ్ క్లాట్ వల్ల అవుతుంది, లేకపోతే ఇందాక అనుకున్నట్టుగా లేకపోతే బ్లడ్ వెసల్ కొంచెం స్పాజంలోకి వెళ్ళినప్పుడు కూడా అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఆ చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ అన్ని బ్లాక్ అయిపోతాయి. దానిలో ఎండోథీలియం అని ఉంటుంది లైనింగ్, అది డ్యామేజ్ అయ్యి క్లాట్ ఫామ్ అవుతుంది. సో అక్కడ బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల ఈ చుట్టూతా ఉన్న ఏరియాస్లో అక్కడ కొత్త బ్లడ్ వెసల్స్ గ్రో అవ్వడం స్టార్ట్ చేస్తాయి. కానీ అవి చాలా సన్నగా ఉండడం వల్ల సడన్గా బ్రేక్ అయ్యి బ్లడ్ క్లాట్ ఫామ్ అవుతుంది. దాన్ని విట్రస్ హెమరేజ్ అంటాం. సో ఇది జరగక ముందే మనము ఎగ్జామిన్ చేసి ఆ చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ ఏదైతే బయలుదేరినాయో దాన్ని లేజర్తో షట్ డౌన్ చేసేస్తాం. సో లేజర్ థెరపీ అనేది ఒకటి ఉంటుంది. రెండో ఆప్షన్ ఏమిటంటే మనం ఇంజెక్షన్ ఇస్తాం. డైరెక్ట్గా కంటి లోపలికి ఇంజెక్షన్ ఇస్తాం. ఇంజెక్షన్ ఏమిటది? ఈ చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ అన్నిటినీ బ్లాక్ చేసేస్తుంది ఆ ఇంజెక్షన్, ష్రింక్ అయ్యేటట్టు చేస్తుంది. Then రెండో పని అదేం చేసేది ఏంటంటే అక్కడున్న వాపు ఏదైతే అంటే బ్లడ్ వెసల్ బ్లాక్ అవడం వల్ల ఎలా అయితే మనం ప్లంబింగ్ లైన్ లోపల ఏదన్నా బ్లాక్ అయితే క్లాగ్ అయితే మొత్తం సింక్ అంతా ఓవర్ఫ్లో అవుతుంది కదా, అదే విధంగా ఇక్కడ కూడా బ్లాక్ అవడం వల్ల బ్యాక్ ఫ్లో వచ్చి మొత్తం అంతా వాపు వస్తుంది. సో ఆ స్వెల్లింగ్ ని కూడా ఈ ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్ తగ్గిస్తుంది. సో ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఈ మధ్య కాలంలో ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్ ఇస్తున్నాం. సో ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్ కి ముందు మనము ఎక్కడ బ్లాక్ ఉంది అనేది తెలియడానికి కంటికి యాంజియోగ్రామ్ చేస్తాం. యాంజియోగ్రామ్ చేసిన వల్ల ఎక్కడ బ్లడ్ సప్లై డిలేడ్గా వస్తుంది అంటే అక్కడ తొందరగా రావాల్సిన చోట డిలే అవుతుంది బ్లడ్ సప్లై, are complete గా బ్లాక్ అయిపోయింది ఆ బ్లడ్ సప్లై అసలు లేకుండా, అది కూడా మనకి ఆ యాంజియోగ్రామ్ టెస్ట్ లో తెలుస్తుంది. రెండవది, ఈ వాపు ఎంత ఉంది అనేది మనము మెజర్ చేయాలి. అంటే ఇప్పుడు ఎంత వాపు ఉంది, ఇంజెక్షన్ చేసి కొన్ని రోజులు అయిన తర్వాత ఎంత తగ్గింది అని తెలియడానికి ఇంకొక స్కాన్ చేస్తాం మనం, దాన్ని ఓసిటీ అంటాం. ఈ ఓసిటీ స్కాన్ వలన మనకి వాపు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత తగ్గింది అనేది కూడా తెలుస్తుంది. సో ఇంట్రావిట్రల్ ఇంజెక్షన్ చేసినాక ఒక నెల రోజులకి మళ్ళీ ఈ ఓసిటీ చేసి చూస్తాం. అప్పటికి తగ్గకపోతే, కొంతమందిలో తగ్గదు, అప్పటికి తగ్గకపోతే మళ్ళీ మనము ఒజోర్డెక్స్ అని ఒక స్టిరాయిడ్ ఇంజెక్షన్ అన్నమాట, అది ఇవ్వాల్సి వస్తుంది. అది ఇంకా పవర్ఫుల్ ఇంజెక్షన్, 3 నెలలు పనిచేస్తుంది ఆ వాపును తగ్గించడానికి. కానీ అది ఫస్ట్ లైన్ ఎందుకు ఇవ్వమంటే అది ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే కొంతమందికి కంట్లో ప్రెషర్ పెరగచ్చు. సో ఆ ప్రెషర్ పెరగడం అనేది చాలా హానికరం కాబట్టి అది ముందు ఇవ్వము. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఈ బ్లడ్ వెసల్ బ్లాక్ అయినప్పుడు మనము కంట్లో ప్రెషర్ రేజ్ అవ్వచ్చు. ఎందుకంటే కొత్త కొత్త బ్లడ్ వెసల్స్ కంటి నీరు బయటకు వెళ్లే మార్గాల లోపల బ్లాక్ చేసేస్తాయి. ఆ బ్లాక్ చేసిన వల్ల దాన్ని కంట్లో ప్రెషర్ పెరిగి దాన్ని న్యూవాస్కులర్ గ్లాకోమా అంటాం. సో ఇది జరగక ముందే మనము ఈ లేజర్ చేయడం కానీ ఇంజెక్షన్ ఇవ్వడం కానీ చేయాలి. పేషెంట్కి మంచిగా అయినప్పుడు చాలా అమేజింగ్గా అనిపిస్తుంది. సో ఒక ఫస్ట్ ఇంజెక్షన్కే యాక్సెంట్రిక్స్ అని యాంటీ వెజెఫ్ ఇంజెక్షన్ అంటాము, అది ఇచ్చిన వెంటనే ఆ పేషెంట్కి వాపు తగ్గిపోయింది. సో ఒక్క ఇంజెక్షన్తో కూడా తగ్గిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో ఇదంతా జరగక ముందే, ట్రీట్మెంట్ లెవెల్కి రాకముందే మనం హోలిస్టిక్గా మనము బీపీ కంట్రోల్ చేయడము, షుగర్ కంట్రోల్ చేయడము, లైఫ్ స్టైల్ చేంజెస్ వలన చేస్తే ఇదంతా ట్రీట్మెంట్ ప్రాసెస్ అవసరం లేకుండా అయిపోతుంది. So see you in my next series. Thank you for listening to me.